హిజ్కియా గురించి యెషయాతో చెప్పాడు, ఆయన ఆయుష్ పొడిగించాను అని చెప్పి ప్రభు చెప్పాడు. అని గాయమునకు అంజూరపు పండ్ల అడను పెట్టు, అతడు ఆరోగ్యవంతుడవుతాడని చెప్పాడు. దానర్థం రాజుకున్న రోగం అది రాచపుండు, క్యాన్సర్. అటువంటి రోగానికి ఈ అంజూరపు పండ్ల అడపెట్టినప్పుడు ఆ శరీరంలో ఉన్న క్యాన్సర్ క్రిములు చచ్చిపోయాయి, రక్తము శుద్ధీకరించబడ్డది. అంజూరపు పండుకు రక్త శుద్ధీకరణ, సే క్రిమి సంహారణ అనేది ఈ పండుకున్న శ్రేష్టమైన గుణం. దయచేసి గమనించాలి. ఏమి అంజూరపు పండు అంటే? నా యేసు క్రీస్తు ప్రభుల వారి మాటలు, నా యేసు ప్రభుల వారి మాటలు. ఒక రోజున ఒక పాపం చేసిన స్త్రీని ఒక గ్రామంలో అందరూ తీసుకొచ్చి నిలవబెట్టి యేసుతో అంటున్నారు, యేసు మీరేదో కొత్త బోధలు చేస్తున్నారు, ఈమె వ్యభిచారం చేశాది, మాకు మోషే చెప్పిన ధర్మశాస్త్రం వ్యభిచారం చేసిన వారు పట్టబడితే రాళ్లతో కొట్టి చంపాలని ఉంది, ఈమెను మీరేం చెప్తారు అని అడిగా. అక్కడ చెప్పిన మాట, ఆయన ఏమీ మాట్లాడక తల వంచుకొని ఏదో రాయుచుండెను అని ఉంది. ఏం రాశాడు యేసు ప్రభుల వారు? బైబిల్ సెలవిస్తాది, వారు పట్టు వదలక ఆయనను అడుగుచుండిరి అనని. ఏమి అడుగుతున్నారు? ధర్మశాస్త్రం మాకు చెప్పాది అని చెప్పి రాళ్ళు తీసుకొని ఆమెను కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభు ఏమో రాస్తున్నాడు, ఏం రాశాడు? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చదువుకుంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తారు. ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, యేసు ప్రభుల వారు నేల మీద అది రాస్తూ ఉన్నాడు. మీరు ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడుతున్నారా? మంచిది. ధర్మశాస్త్రం ఏమని చెప్పాది? ఒకడు మగనాలితో శయనించుచుండగా కనబడిన ఎడల వారిద్దరు, అనగా ఆ స్త్రీతో తప్పు చేసిన పురుషుడును ఆ స్త్రీయును చంపబడవలెను. అట్లు ఆ చెడు ఆ చెడుతనమును ఇజ్రాయేలీయుల నుండి పరిహరించబడాలి అని చెప్పి ధర్మశాస్త్రం చెప్తూ ఉంది. ఒకడు ఒక మగనాలితో తప్పు చేస్తూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా నేరస్తులే. ఇద్దరిని తీసుకొచ్చి రాళ్లతో కొట్టి చంపేయాలి. మరి వాడేడి వాడేడి ఈమెనొక్కదాన్నే తెచ్చారే, వాడేడి? మీ ధర్మశాస్త్రము చెప్పిన మాటే, వాడేడి? దయచేసి గమనించాలి. వాడు లేడ్, is escape. వాడు తప్పించుకున్నాడు. నీతో తప్పు చేస్తున్నవాడు, నీతో ఆధ్యాత్మికమైన వ్యభిచారం చేయిస్తున్నవాడు కూడా తప్పించుకుంటూ ఉన్నాడు. నీ చేత వ్యభిచారం చేయించాడు, తప్పించుకుంటున్నాడు. నిన్ను పాపములో దించేటంత వరకు వాడు పనిచేస్తాడు. అయితే వాడు తప్పించుకుంటాడు. ఎవడు వాడు? సాతానుడు.
సాతానుడు యేసు ప్రభు అంటున్నాడు, ఏడివాడు? ఇద్దరు చావాలి కదా, ఏడివాడు? లేదు, నన్ను సిగరెట్ తాగేంత వరకు నన్ను దించుతాడు. సిగరెట్ మొదలు పెట్టిన తర్వాత ఎస్కేప్. దయచేసి గమనించాలి, నేను బ్రాందీ తాగేటంత వరకు నన్ను దించుతాడు, తర్వాత ఎస్కేప్. ఏడివాడు? నేను బీరు తాగేటంత వరకు వాడు దించుతాడు, తర్వాత ఎస్కేప్. నేను ఇంకొక స్త్రీతో సహవాసం చేసేటంత వరకు వాడు దించుతాడు, వాడు ఎస్కేప్. నేను లంచము తీసుకునేటంత వరకు దించుతాడు, తర్వాత వాడు ఎస్కేప్. యేసు ప్రభు అంటున్నాడు, ఏడివాడు? ఈ మొక్కతేనే తీసుకొచ్చారే, ఈమెతో తప్పు చేసిన వాడు ఎక్కడా? ఎక్కడా? అక్కడ ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం రాసి ప్రభు అంటున్నాడు, పోని మీలో ఎవరిలో పాపం లేదో వారు మొదట రాయి విసరండి అని చెప్పాడు. అందరిలో పాపం కనిపించారు. రాళ్లు పడేసి చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు అందరూ వెళ్ళిపోయారు. ఆ తల్లి ఒక్కతే నిలబడ్డది. ఆ తల్లి గడగడలాడుతూ ఉంది. ఈ ఒక్కసారి ఈయన క్షమిస్తే, ఈ ఒక్కసారి ఈయన నన్ను తప్పిస్తే జీవితంలో నేను ఇంకే తప్పు చేయనని తన హృదయాంతరంగంలో ఎంతో పశ్చాత్తాపం. నా యేసు ప్రభులు వారు ఆమె అవుటర్ అపియరెన్స్ కాదు, ఆమె లోపల అంతరంగంలో జరుగుతున్నటువంటి మార్పు చూశాడు. చూసి ఆమెతో అంటున్నాడు, అమ్మా అని పిలిచాడు. అమ్మా అని. ఏ స్త్రీ అయినా వ్యభిచారము చేస్తూ ఉంటే పట్టబడితే నేనంటానా అమ్మా అని? నీవంటావా అమ్మా అని? ఎవరు అనరు. అది కులట, అది పతిత, అది వేష, అది తిరుగుబాటు తిరుగుబోతు, అది వ్యభిచారి, ఛీ ఛీ అని అందరూ ఆమెను దూషిస్తాం. నా యేసు అంటున్నాడు, ఆమె అంతరంగంలో కలుగుతున్న పశ్చాత్తాపాన్ని చూసి ప్రభుల వారు అంటున్నాడు, అమ్మా అని పిలిచాడు. అమ్మా, నిన్నెవరూ శిక్షించలేదా? నేను కూడా శిక్షించను. అమ్మా అనే పిలుపు వింటూనే ఆమెలో ఉన్న రక్తం అంతా ఒక్కసారిగా శుద్ధీకరించబడిపోయాది. నా యేసు ప్రభుల వారి మాట అంజూరపు పండు, రక్తాన్ని శుద్ధీకరించే మాటలు ఆయన మాట్లాడేవాడు.
The Lord. Amen. Thank you, Lord.
దయచేసి గమనించవలసిన విషయం, ఆయన అంటున్నాడు, తన కుడి ఎడమల ఇద్దరు దొంగలు దూషించారు శిలువలో. ఆ కృపగల దేవుడు అంత కొట్టినా, అంత అంత హింస పెట్టినా ఏడవలేదు.
ఏడవలేదు. దయచేసి గమనించాలి, ఎందుకు ఏడవలేదో తెలుసా? ఆయన శరీరంలో నుండి ఆత్మ బయటికి వచ్చా. వారు శిక్షిస్తున్నది శరీరం అని తెలుసు. కాబట్టి శరీరానికి తగిలే ఆ హింస ఆత్మ ఆత్మ ఏమాత్రము ఖాతరు చేయలేదు. ఆత్మ అంటుంది, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అని ప్రభుల వారి ఆత్మ ఘోషించా. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
యేసు ప్రభుల వారి మాట అంజూరపు పండు. రాత్రి సమయమంది మాటలు వింటున్న ప్రతి బిడ్డ రక్తమే రాత్రి పొంగుతూ ఉంది.
Thank you, Lord.
ప్రతి బిడ్డ వ్యక్తి రక్తం ఈ రాత్రి మార్చబడుతూ ఉంది.
Thank you, Lord. Thank you, Lord.
ప్రతి బిడ్డ రక్తం ఈ రాత్రి శుద్ధీకరించబడుతూ ఉంది. ప్రతి బిడ్డ రా ఈ రక్తము ఈ రాత్రి సమయమందు యేసు ప్రభుల వారి మాటలతో కడగబడి పరిశుద్ధపరచబడి.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.
hallelujah, hallelujah, హల్లెలూయా.
Thank you, Lord. Thank you, Lord.
అంతేకాదు, నా ప్రభుల వారు మాట్లాడితే రోగాలు కూడా స్వస్థపరచబడతాయి, దయ్యాలు పారిపోతాయి. ఓ ప్రతి విధమైన దుష్ట శక్తులు, ప్రతి విధమైనటువంటి రోగాలు పారిపోయి తొలగిపోతాయి. మీలో ఉన్న కణితలు రాలిపోతాయి ఈ రాత్రి సమయమందు. మీలో ఉన్న క్యాన్సర్ కణితలు రాలిపోతాయి.
Amen. Thank you, Lord.
మీలో ఉన్న నడుము నొప్పులు తొలగిపోతాయి.
Amen.
మీలో ఉన్నటువంటి ప్రతి విధమైన రోగం తొలగిపోతా. ప్రతి విధమైన దా దారిద్ర్యం, ప్రతి విధమైన దయ్యం యేసు నామములో తొలగిపోవునుగాక.
Thank you, Lord. Amen.
యేసు నామములో తొలగిపోవునుగాక.
తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాటలు అంజూరపు పండు మాటలు, రక్తాన్ని శుద్ధీకరించే మాటలు. నీవు మాట్లాడితే నీ భార్య ఒక్కొక్కప్పుడు కోపపడుతూ ఉంది. ఆమె రక్తంలో కోపం పుట్టాది. ఆమె రక్తంలో కోపం పుట్టడానికి గల కారణం నీ మాట. నీవు మాట్లాడితే నీ భార్య సంతోషిస్తూ ఉంది. కారణం నీ మాట ఆమె హృదయ రక్తాన్ని సంతోషం ఉల్లసింపచేస్తూ ఉంది. నీవు మాట్లాడే మాట నీ భార్యకు అనుమానం పుట్టిస్తూ ఉంది. ఆమె రక్తంలో అనుమానాన్ని పుట్టించింది నీ మాటే. యేసు క్రీస్తు ప్రభుల వారు తన ప్రశస్తమైన రక్తముతో నిన్ను కడిగిన తరువాత నీ మాట మారాలి, అంజూరపు పండుగ మారాలి. ఎదుటి వ్యక్తితో నీవు మాట్లాడే మాట ద్వారా వ్యభిచారి మారాలి, దొంగ మారాలి, బుద్ధిహీనుడు మారాలి, అవివేకి మారాలి, అబద్ధికుడు మారాలి, కోపిష్టి మారాలి, అనుమానస్తుడు మారాలి.
Amen. Amen.
యేసు నామములో ప్రతి వారు ఆయన మాటలు విని మార్పు చెందుదురు గాక.
Amen.
అంజూరపు పండు రక్తాన్ని శుద్ధీకరించే శ్రేష్టమైన గుణం కలిగిన పండది. అందుకని కనానులో నుండి అంజూరపు పండ్లు తీసుకొని వచ్చారు. తరువాత అంజూరపు పండ్లు పోయాయి. ఇప్పుడు దానిమ్మ పండ్లు కూడా తీసుకొచ్చారు. దానిమ్మ పండ్లు ఎందుకు తీసుకురావాలి? బాగా గమనించాల్సింది, మీరు బాగా చూస్తున్నారు. దానిమ్మ పండ్లు ఎందుకు తీసుకురావాలి? దానిమ్మ పండ్లను చూస్తే చాలా బాగా ఎర్రగా మంచి సైజులో ఉన్నాయి. అయితే దానిమ్మ పండు లోపల విచిత్రం, దానిమ్మ పండు తొక్కను ఒలిస్తే దానిమ్మ పండులో విత్తనాలు కనిపిస్తాయి. ఆ విత్తనాలు ఎర్రగా కనిపిస్తాయి. ఆ విత్తనాన్ని నోట్లో వేసుకుంటే తీయగా ఉంటుంది. ప్రతి విత్తనము ఎర్రగా, ప్రతి విత్తనము రుచి తీయగా ఉంటుంది. ఆ దాని మీద అరలు అరలుగా తెల్లటి పొర కూడా కప్పబడి ఉంటుంది. దయచేసి గమనించాలి. ప్రతి అరలో గింజ, ప్రతి అరలో గింజ, గింజకు గింజ అలాగా అతుక్కొని ఉంటుంది. దాన్ని మనము ఇట్లా తీసుకోవాలి, అతుకబడి ఉంటుంది. ఏమి ఆ విత్తనాలు అని అడిగితే ప్రతి విత్తనము ఒక విశ్వాసికి సాదృశ్యమై ఉంది. ప్రతి విశ్వాసిలో కూడా ఆ ఎరుపుదనం కనిపించాలి. అనగా ప్రతి విశ్వాసిలో క్రీస్తు రక్తము కనిపించాలి. ప్రతి విశ్వాసిలో తీపి నీళ్లు కనిపించాలి. కీర్తన పంతొమ్మిది పదిలో అంటాడు, నీ కట్టడలు అనగా నీ వాక్యము తేనె కంటే, జుంటి తేనెల ధార కంటే మధురమని చెప్పాడు. ప్రతి విశ్వాసిలో యేసు ప్రభుల వారి రక్తముతో పాటు ఆయన వాక్యం కూడా ఉండాలి. ఆయన వాక్యం కూడా ఉండాలి. అప్పుడు గింజకు గింజ అతుకబడి ఉన్నట్టుగా, దాని మీద తెల్లటి పొర కప్పబడినట్టుగా మనం ఉంటాం. విశ్వాసి విశ్వాసి ఐక్యమత్యముతో ఉంటారు. వాళ్ళ మీద తెల్లటి పొర పరిశుద్ధాత్మ కప్పబడి ఉంటాది.
ఆమేన్.
పరిశుద్ధాత్మ కప్పబడి ఉంటాది.
ఆమేన్.
ఈరోజు చాలా విత్తనాలలో ఎరుపుదనం లే, చాలా విత్తనాలలో తీపి నీళ్లు లేవు. ఓ కొంతమంది విశ్వాసులలో నామకార్థంగా వెళ్ళడం రావడం జరుగుతుంది. అలా కాదు. ఈ రాత్రి స్థలంలో ఉన్న ప్రతి బిడ్డలో క్రీస్తు రక్తము అలాగా దింపబడును గాక. ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డలో దేవుని వాక్యం అలాగా చొచ్చుకొని నిలుచునుగాక. ప్రతి బిడ్డను చూస్తే దానిమ్మ గింజలాగా అగుపడుదురుగాక.
ఆమేన్.
ఎప్పుడు ఆయన రక్తము ఆయన వాక్యము విశ్వాసుల్లో ఉంటుందో దానిమ్మ గింజలు ఎలాగ ఐక్యంగా ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయో సంఘం అంతా కలిసి ఉంటారు, సంఘాలన్నీ కలిసి ఉంటాయి.
Amen.
దేవుని రక్తము లేదు, దేవుని ఆత్మ లేదు, అందుకే చీదరించుకుంటున్నారు, అందుకే సంఘాలు చీలిపోతున్నాయి, అందుకే విశ్వాసులు విడిపోతున్నారు, పోట్లాడుకుంటున్నారు. కాపరుల మధ్యన ఐక్యత లేదు, విశ్వాసుల మధ్యన ఐక్యత లేదు. కారణం యేసు రక్తము వారి లోపట లేదు, యేసు ప్రభుల వారి వాక్యం వారి లోపట లేదు, తెల్లటి పొర వారి మీద కప్పబడలేదు, పరిశుద్ధాత్మ చేత వారు కప్పబడి ఉండలేదు. కొన్ని ఆచారాలు, కొన్ని సాంప్రదాయాలు, కొన్ని సిద్ధాంతాలు. కొంతమంది చెప్తారు, సార్ మేం బైబిల్ మిషన్, మేము దేవదాసయ్య గారిని వెంబడిస్తాం, నో ప్రాబ్లం. కొంతమంది అంటారు, సార్ మేము భక్త సింగ్ వారం, మేము భక్త సింగ్ అయ్య గారిని వెంబడిస్తాం, నో ప్రాబ్లం. కొంతమంది అంటారు, మేము బ్రదర్ అండ్ ఫెలోషిప్, మేము అగ్రిప్ప గారిని వెంబడిస్తాం, నో ప్రాబ్లం. మేము ఐపీసీ వారం, మేము పిఎం శామ్యూల్ గారిని, పిఎల్ పరంజ్యోతి గారిని వెంబడిస్తాం, no problem. But problem is యేసు ప్రభుని వెంబడించలేదు మీరు. ప్రాబ్లం యేసుని వెంబడించలేదు. అయ్ మీ లోపట ఆయన రక్తము లేదు, మీ లోపట ఆయన వాక్యము లేదు. మీ లోపట ఆయన రక్తము, ఆయన వాక్యం ఉంటే ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ మిమ్మల్ని కప్పుతారు. పరిశుద్ధాత్మ మిమ్మల్ని కప్పి మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపిస్తూ వెళ్తాది.
Amen. Amen.
హల్లెలూయా. నా మాట అర్థమైన వారు గట్టిగా హల్లెలూయా చెప్దాం.
Amen.
హల్లెలూయా. రాత్రి సమయం అందు కృప కలిగిన దేవుడు మనందరితో మాట్లాడాడని నేను నమ్ముతున్నాను. ప్రియ దైవ జనాంగమా, దేవుని వాక్యం సెలవిస్తా. ఎష్కోలు లోయలోనికి వెళ్ళిన ఆ పన్నెండు మంది బాగా వినాలి. అందరూ వచ్చారు, పండ్లు తీసుకొని వచ్చారు వచ్చారు. ఇప్పుడు మోషే అంటున్నాడు, ఆ మోషే అంటున్నాడు, ఆ దేశాన్ని చూసారా సార్? చూసాం సార్, మోర్ దాన్ సఫిషియంట్, చాలా రకాల పండ్లు ఉన్నాయి సార్, చాలా బాగున్నాయి. అందరూ అంటున్నారు మేము చాలా ఎంజాయ్ చేశామండి, బాగున్నాయి. కాకపోతే ఒక సమాచారం, అక్కడ అనాకీయులు ఉన్నారు, చాలా ఎత్తరులు వాళ్ళు, చాలా బలశాలులు వాళ్ళు. వాళ్ళ ఎదుట మేము నిలబడితే మిడతల్లాగున్నాం, మమ్మల్ని వాళ్ళు చంపేస్తారు, మాకు కనాను వద్దని పది మంది చెప్పారు. మాకొద్దు, I don't want that Canaan, మాకొద్దండి ఆ కనాను, మాకొద్దు. పది మంది చెప్పారు. ఇద్దరు అంటున్నారు, లేదు, దేవుడు మనకు ఆ దేశం ఇచ్చాడు, వారిని మనం జయించగలం. కాలేబు యెహోషువలు అంటున్నారు, మనం జయించగలం, దేవుడు ఆ దేశాన్ని మనకిచ్చాడు అని మోషేతో అంటున్నారు. ఈ పది మంది అంటున్నారు, సార్ సారీ మేం రాము. పది గోత్రాల వారు మేం రామంటున్నారు. ఎందుకు వీరు రామంటున్నారు? ఎందుకు మీరు మేము వెళతాం జయిస్తామంటున్నా? ఎవరి పది మంది అని అడిగి అడిగితే పది మంది పది ఆజ్ఞలు. ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం ఒక్కనాటికి మనల్ని పరలోకంలోకి నడిపించలేదు.
ధర్మశాస్త్రం ఒక్క నాటికి మనల్ని పరలోకానికి నడిపించలేదు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చటానికే నా యేసు ప్రభులు వారి లోకంలోనికి వచ్చాడు. ధర్మశాస్త్ర సంబంధమైన నియమాలన్నీ కూడా ఆయన నెరవేర్చి ఓ క్రొత్త నిబంధన ఆయన చెప్పాడు. ఇదిగో ఇది నా శరీరం, దీనిని మీరు భుజించండి. ఇది నా రక్తం, సేవించండి. నా రక్తము వలననైన క్రొత్త నిబంధన. మీరు ధర్మశాస్త్రాన్ని పాటించాల్సిన పని లేదు. ఇప్పుడు మీరు పాటించాల్సింది, మిమ్మల్ని దూషించు వారిని దూషించకండి, మీకు కీడు చేసిన వారికి ప్రతి కీడు చేయకండి, మీకు కీడు చేసిన వారిని మీరు ఆశీర్వదించండి. ధర్మశాస్త్రం చెప్తుంది, మీకెవడైనా చెంప మీద కొడితే రెండు చెంపలు కొట్టమంటాది, మీకెవడైనా పళ్ళు ఒకటి రాలిస్తే దవడ పండ్లన్నీ పగలగొట్టమంటాది, మీకెవడైనా ఒక చేయి తీస్తే రెండు చేతులు తీసేయమంటాది ధర్మశాస్త్రం. ఇప్పుడు యేసు ప్రభుల వారు అంటున్నారు, కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు ప్రతి దూషణ చేయొద్దు. నీకు కీడు చేస్తే కీడు అనుభవించి వారికి మేలు చేయి. హల్లెలూయా చెప్దాం సార్, హల్లెలూయా. రెండవది బైబిల్ సెలవిస్తారు, నీ శత్రువుని ప్రేమించు అని చెప్తారు. ఆ రోజుల్లో శత్రువులకి శిక్ష ఎట్లయినా చేసుకోవచ్చు. ఈ రోజున ప్రభులు వారు అంటున్నారు, సహోదరుని ప్రేమించు, పొరుగువారిని ప్రేమించు, శత్రువుని ప్రేమించు. నీ కుడి చెంప మీద కొడితే ఎడమ చెంపను కూడా చూపెట్టు. ప్రభులు వారు చెప్పిన మాట. దైవ జనాంగమా, దైవ జనాంగమా, కాలేబు యెహోషువ ఈ రోజున అంటున్నారు, మనం ఆ దేశాన్ని స్వతంత్రించుకోగలం. ఎవరి కాలేబు, ఎవరి యెహోషువ? కాలేబు, యెహోషువ, యేసు ప్రభుల వారు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ పదిగురు ధర్మశాస్త్రం పది ఆజ్ఞలు. ఈ రోజున ధర్మశాస్త్రాన్ని అనుసరించాల్సిన పని లేదు. ప్రభు నెరవేర్చాడు, అలాగని దాన్ని కొట్టివేయలేదు. ధర్మశాస్త్రం పునాది, క్రొత్త నిబంధన పైన నిర్మాణం చేయబడిన భవనం పరలోకం. ఆ పునాది మీద పరలోకాన్ని ప్రభుల వారు కట్టారు. దీన్ని తీసివేయటానికి లేదు, దాన్ని కలుపుకోవటానికి లేదు, రెండు ఉండాలి. కాబట్టి రాత్రి సమయమందు నా యేసు ప్రభుల వారు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నా, ఇదిగో కనాను మీకే, పరలోకం మీకే, వాటిని వారిని మీరు జయిస్తారు, దాన్ని మీరు స్వతంత్రించుకుంటారు. అందుకే బానిసత్వం నుండి మిమ్మల్ని విడిపించాను. రాత్రి సమయం అంది ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డకు మా నమస్కారం. ప్రతి బిడ్డకు నా రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ రాత్రి విడుదలతో నువ్వు వెళ్ళాలి.
రాత్రి సమయం అందు విడుదలతో వెళ్ళాలి. చాలు, ఇంతకాలం నువ్వు చేసినటువంటి పాపం, ఎంతకాలం నువ్వు చేసిన అన్యాయాలు, ఎంతకాలం నువ్వు చేసిన అక్రమాలు, ఎంతకాలం నువ్వు చేసిన మోసాలు. నా యేసు ఈ రాత్రి సమయం అందు ఈ ప్రాంగణం అంతా కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి ఈ ప్రాంగణం అంతా కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దయచేసి గమనించాలి, సర్వశక్తిమంతుడైన దేవుని ప్రసన్నత ఈ స్థలంలో ఉంది. నాకు తెలుసు, చాలా గుండెలు పరితపిస్తూ ఉన్నాయి, పశ్చాత్తాపడుతూ ఉన్నాయి. చాలా గుండెలు పరితపిస్తున్నాయి, నేను ఎందుకు ఈ తప్పు చేశానని పశ్చాత్తాపడుతూ ఉన్నాయి. అలాగే పరితపించండి, అలాగే పశ్చాత్తాపపడండి. నా దేవుడు ఆయన ప్రశస్తమైన రక్తమును మీ మీద ప్రోక్షించి మిమ్మల్ని శుద్ధీకరించు గడియ సమీపించాలి, మిమ్మల్ని పవిత్రపరచు గడియ సమీపించాలి.